ఇంటర్వ్యూ అయిపోయాక ఆ వచ్చిన ఆవిడని అడిగాను, అమ్మాయి ఎంతమంది పిల్లలు అని. అంటే ఇద్దరు అంది ఆవిడ. ఇద్దరు ఆడపిల్లలు, ఏం చదువుతున్నా అన్న. ఒకళ్ళు ఇంటర్, ఒకళ్ళు సిక్స్త్ అని చెప్పింది. మరి వాళ్ళకి వంట వచ్చా అని అడిగా. అంటే చిన్నపిల్లలు కదండి అందావిడ. నేను అన్నాను, మీకు బుద్ధి లేదమ్మా. అదేమిటండి అన్న. ఇప్పుడు పిల్లలకి ఎప్పుడు నేర్పాలి? ఎప్పుడు నేర్పాలి? ఇరవై ఏళ్ళు వచ్చి నేర్పుతావా? అప్పుడు వస్తుందా? చిన్నప్పటి నుంచి కదా. మొక్కే వంగంది మానవ వంగుతుందా? మా అమ్మ, మేము నలుగురు అన్నదమ్ములు, ఓ చెల్లి. మా అందరికీ అన్ని పనులు చెప్పింది మా అమ్మ. తెలుసా? బావిలో నీళ్లు తోడడం అందరికి వచ్చు. గోళం అంటారు తెలుసా నీకు? గోళం నాన్న, గోళం అంటే ఏం చెప్పాలి సార్? కుండి, కుండి, పెద్ద కుండి నాన్న, పెద్ద కుండి. ఆ బావిలో తోడి అది నింపేవాళ్ళం. మా అన్నయ్య తోడేవాడు, కొంచెం పెద్దకి మేము తోడాం. అవన్నీ గోళం నింపేవాళ్ళం. బట్టలు మా అమ్మ ఉతికితే ఆరేసేవాళ్ళం. మళ్ళీ మా అమ్మకి హెల్ప్ చేయండి ఎక్కడంటే మేము ఇంటికి సున్నాలు కొట్టినప్పుడు, అదొకటి మా అమ్మ చేయింది. మిగిలిన అన్ని పనులు చెప్పింది మా అమ్మ. బంగాళదుంపలకి తొక్కలు తీసావు నువ్వు అంటే, నేను ఇప్పుడు గొర్రెలు తొక్కలే కాదు, చిన్నప్పుడు మా అమ్మ చెప్పినప్పుడు బంగాళదుంపలు తొక్కలు తెలుసా? బంగాళదుంప ఏం చేసేది తెలుసా మా అమ్మ? కట్ చేసి రెండు ముక్కలు చేసేది, అందులో పడేసేది. కుంపట్లో కుంపట్లో ఒక గిన్నె పెట్టి అందులో నీళ్ళు పోసి పెట్టేది. అవి రే అది కింద పెట్టు, ఆయన ప్లేట్లు పోసే తొక్కలు వాళ్ళు చేయండి అని చెప్పేది. ఈ లోపల ఏం చేసేది మా అమ్మ? పిండి కలిపేది. ఏం పిండి? పూరీలు, పూరీలు పిండి. పూరీలు చేయడం అంటే మాకు ఇష్టం. ఎందుకని? ఒకటి పాకిస్తాన్, ఒకటి బంగ్లాదేశ్, ఒకటి ఆఫ్ఘనిస్తాన్. ఇలా అంటే మనకు రాదుగా అది. గుండ్రంగా ఎందుకు వస్తుంది? అమ్మ చేతితో వస్తుంది. అమ్మ ఉండలు చేయమని, ఉండలు అంటే ఈజీ, ఎవరన్నా చేస్తారు. అలా ఉండలు చేసేవాళ్ళం. తర్వాత అమ్మ వచ్చే లోపల ఆ పీట మీద ఇల్లా అంటే అది అల్లా పోయేది. నువ్వు దొప్పగా అని చెప్పి గబా గబా ఇల్లా అంటే అమ్మ అంటే అమ్మ తోపు కదా, ఇల్లా అంటే వచ్చేది అంతే, గబా వేసేసేది. ఈ లోపల ఆ కొంపటి మీదే ముగ్గురు పెట్టేసేసి, ఆ శనగపిండి కలిపేసేసి, ఇవన్నీ స్మాష్ చేసి అందులో వేసేసి, అప్పుడు ఉల్లిపాయ తినేవాళ్ళం కాబట్టి ఉల్లిపాయలు కూడా వేసేసి తల్లి పెట్టేసేది. అసలు పది కట్లు పోయి, you know కట్టెల పొయ్యా, కట్టెలు పొయ్యి గబగబా అసలు వేడి వేడి అనుకుంటూ ఆ పూరి, అమ్మ చేసిన ఆ పూరి కూర ఎలా ఉంటుందంటావు? మళ్ళీ వేడివేడిగా వేసేది. మరి స్కూల్కి వెళ్ళాలి కదా, తాయితీగా వేయడం కుదరదు.
మా అందుకని మాకు అమ్మకి వంట పనిలో, ఇంటి పనిలో, అంతేకాదు ఆవకాయలు పెడతారు తెలుసా నీకు? ప్రియా పచ్చళ్ళు తింటాం కాదు, మదర్ పచ్చళ్ళలోను. మా ఇంటి నిండా జనమే. మా ఇల్లు అంటే ఎవడింటి నిండా అన్న జనమే. మామిడికాయల కాలం, వేసవకాలం ఏం చేసేది అనుకుంటున్నావు? ఇన్ని మామిడికాయలు. జాడీ అంటే తెలుసా నీకు? డాడీ తెలుసు, జాడీ తెలుసా నీకు?
తెలుసు. తెలుసు.
సరదాకిలేమ్మా. జాడీలు, పెద్ద జాడీలునా. మా అమ్మ, మా అమ్మే కదా అందరు అమ్మలు అప్పట్లో. ఈ ఆవకాయలు ఆవకాయలు అయితే కట్ చేయాలి. ఎవరో మావయ్యో, అది పెద్ద పని, పెద్ద యజ్ఞం అండి బాబు. మా చిన్నపిల్లల్ని చేయలేం కదా.
కట్ చేసి
రే నువ్వు తప్పుకో అని అది మధ్యలో పెట్టేవాళ్ళు. ఏదో మేము మేము పెద్ద పెద్ద మరి మేము సరిగ్గా కట్ చేస్తే, సరిగ్గా కట్ చేయకపోతే మరి అది పోద్దు కదా.
హ్మ్.
ఆ టెంక పోకూడదు, నలగకూడదు, స్మాష్ అవ్వకూడదు, టక్ అని కట్ చేయాలి.
నలగకూడదు.
మనం చేస్తే పోద్దు. అందుకని మేము ఏం చేసేవాళ్ళం అంటే వాళ్ళు అవన్నీ కట్ చేసుకున్నాక ఆ గ్యాప్లోనూ ఎప్పుడు అవి ఉంటాయి కదా మధ్యలో, ఏమిటి మధ్యలో అది ఉంటుంది కదా ఇప్పుడు తెల్లది జీడి, ఆ జీడిని కట్ చేసుకునేవాళ్ళం.
జీడి.
ఉట్టుట్నే ఉట్టుట్నే అది మరి మరి మనకు అది ఎవరు కదా అందుకని. సో అది పెద్ద యజ్ఞమా. ఆ కట్ చేస్తే అమ్మేమో ఆ కారాలు కలిపి, ఆవాలు కలిపి, ఆ నూనెలు కలిపి, మా కిచెనులో ఇది అల్మారా ఉండేది, అందులో పెద్ద పెద్ద జాడీలు పెట్టేది. అప్పుడు దాన్ని వంచేది, దాన్ని కూడా మళ్ళీ చిన్న జాడి, అది మళ్ళీ మాగాయ పెట్టాలనుకో, మాగాయకి పెద్ద పని. ఓ బోల్డ్ కాయలు అవన్నీ తుడవాలి, తడిచే తగలకూడదు. తెలుసా నీకు? ఇది తెలుసా ఆల్చిప్ప చేసా పేలరు, మామూలు పేలరు.
ఆ! ఆల్చిప్ ఆల్చిప్ప తెలీదు. మామూలుగా ఆ!
హ్మ్.
తీస్తారు.
మాకు పేలరు అంటే ఆల్చిప్పే.
అవును.
We don't know peeler.
Shell shell ఉంటుంది.
Shell ఉంటుంది కదా నాన్న,
షెల్‌తో చేసేవాళ్ళు ఆల్చిప్పలంటారు.
ఓకే.
సీషెల్ అది.
హుహు.
దాని దాన్ని నేల మీద ఎల్లా గీకి దానికి హోల్ పడుద్ది నేల మీద, గరుకు నేల కదా.
మధ్యలో చిన్న హోల్‌లాగా పడేది.
హ్మ్.
మీలాగా ఏమన్నా మొజాయిక్లు ఇవన్నీ ఉంటాయి ఇటు మాకు. అదైందా నాపరాళ్ళు, రాత్రి అయితే కీచురాళ్ళు అంతే మాకు. ఏ సో దాంతో ఇలా గీకి ఆ ఇల్లంతా ఇదే పండు, ఇది పండు అయిపోయిందా తినేయండి, అయితే కొన్ని కాయలు పండిపోతాయి కదా. సో అలాగన్నమాట. మాగా ఆవక పెద్ద ప్రయాసం, అవన్నీ మేము చేసేవాళ్ళం.
హ్మ్. వీళ్ళు కూడా చేశారు.
చేసారా?
చేస్తాను.
ఈ కాలపు ఆ కాలపు పిల్లలు. Hats off to Sudiksha and
Lasya.
Lasya.
Lasya, no హాస్య.
Last year లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇంట్లో చేసాం బ్రో.
ఓకేనా? Very good. ఇలా నేనేమంటా ఇలా ఇంతే కాదు, ఒడియాలు తెలుసా నీకు?
వడియాలు కూడా
పెట్టిరా శాబాష్, గోదావరి పరువు నిలిపారు. సో తెలుగు వాళ్ళు పరువు నిలిపారు. మేడ మీద ఎండ కదా, ఇప్పుడు ఆడవాళ్ళు చెప్పులు వేసుకుంటారు, మరి మా అమ్మల కాలంలో చెప్పులు వేసుకోవడం అని అంటే ఫుడ్డు
అవును. మడితో పెట్టేవాళ్ళు కదా! ఇప్పుడు
ఇంక తప్పదు, వదిలేయండి, ఏదో ఒకటి చేస్తున్నాను సంబరపడండి. సో అలా కాలిపోయినా సరే మా అమ్మ టక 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 ఏంటి పొయ్యి మీద కాసి, ఇంత గిన్నె పొయ్యి మీద కాసి అది వేసుకుని అల్ల పెట్టింది.
హ్మ్.
మనం కూడా వేసేవాళ్ళం మ్యాప్స్, అన్ని అన్ని దేశాలు వచ్చేస్తాయి మనం ఎత్తే. ఏవో ప్రయత్నాలు చేసాం. అలా మళ్ళీ అవన్నీ ఒడియాలు పెడితే సరిపోయింది ఏంటి, మళ్ళీ సాయంత్రం తెచ్చేయాలి, మళ్ళీ ఆ చీర పట్టుకెళ్ళి పొద్దు పొద్దున్నే వేయాలి. అలా బోల్డ్ రోజు ఎండబెట్టాక దాన్ని తడుపుద్ది, తడిపి అన్నీ తీయాలి.
అవును. వడియాలు తీయాలి. అది కూడా చేశారు.
మళ్ళీ అది ఎండబెట్టి అప్పుడు మళ్ళీ సంచుల్లోనూ ఆ డబ్బాల్లో పెట్టేది. వ్యాపారం ఏంటి మళ్ళీ గుమ్మడి వడియాలు ఎంత పని. ఒక్కమ్మ స్విగ్గీలు లేవు, జొమాటాలు లేవు, అమ్మే అన్నీ. వానొస్తుంది అమ్మ వానొస్తుంది ఏంటి అలా చూరు, అలా వాన పడుతుంటే ఆ మూలకే కట్లు పొయ్యి పెట్టి దాని మీద పకోడీ వేస్తుంది. వేసింది మా అమ్మ. వానొస్తే మరి పకోడీలు తినద్దు, సాంప్రదాయం. లేదా మిరపకాయ వచ్చి అలాగా అమ్మ మాకు అన్ని పనులు చెప్పింది. పేడ తేవడం అలకాలి కదా మరి, మొత్తం అంతా మరి గచ్చు నేల ఉండదు, కొంచెం మట్టి నేల ఉంటుంది, అది అలకాలి.
హ్మ్.
అది పేడ తెచ్చేవాళ్ళం. అసలు అసలు మేము మళ్ళీ పొలంలో స్కూల్ నుంచి రాగానే సందులోంచే వచ్చేవాళ్ళం, ఇంట్లోకి వచ్చేవాళ్ళం కదా నేరుగా. పత్తి వేశారు నాన్నగారు వెనకాల, వెళ్ళి పత్తి కోసేయడం, టమాటాలు వేసారు. టమాటా మరి స్కూల్కి వెళ్ళే ముందు కూడా చేసి వెళ్ళేవాళ్ళం మేము. మేము అసలు పని దొంగలం కాదు, మేము మా అన్నదమ్ములు ఎవరం పని దొంగలం కాదు. మేము ఏ పనినా చెప్ అసలు ఎదిరించడం మాకు తెలియదండి. సో మా మాకు తెలీదు ఎదిరించాలి, మాకు తెలీదు. అలాగే వంట చేయడం చివరికి నమ్ముతా, నువ్వు నవ్వుతావు. మా అమ్మ ఊరెళ్ళింది అనుకో, రే రేపు గురువారం నేను ఎల్లుండ కానీ రాను, దేవుడి గది కడిగేసేసి దేవుళ్ళంతా శుభ్రం చేసేసి రెడీ పెట్టినా అన్నది అనుకో. మరి దేవుడి గది కడిగాక అలా ఉత్తరాలు ఉండకూడదు, ఏం చేయాలి? ముగ్గులు వేయాలి.
హ్మ్.
నీకు వచ్చా ముగ్గులు? నాకు ఒక ముగ్గు వచ్చు. అచ్చా చెప్పనా? ఒక ముగ్గు ఈజీ ముగ్గు, ఎవరికైనా వచ్చిందిగా.
స్టార్ట్.
అదే కదా, ఏ ఏ పెడితే చాలు, అదే స్టార్ బుక్ నాన్న. ఇదిగో ఇలా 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 అని మధ్యలో చుక్కలు వేసేది. ఆ చుట్టూ అంతా ఏదో అల్లరి చేసేవాళ్ళం. అమ్మ అయితే బాగా చేస్తుంది, పిన్ని అయితే బాగా చేస్తుంది. ఇలా వాళ్ళు పెడతారు కదా, అదే అమ్మ చుట్టూ పెడతారు కదా, ఇలా పెట్టి ఇలా పెట్టి భలే భలే తోరణాల్లా పెడతారు.
చుట్టం పెట్టి. హ్మ్.
ఎంత గొప్ప వాళ్ళండి. Indian mother is different from mother. They are great boon to the weather. భారతీయ అమ్మ వేరు, అమ్మ గొప్పది, కానీ భారతీయ అమ్మ ఇంకో గొప్పది. అంతెందుకు, మా ఇంటి దగ్గర రాజా అని వాడు ఉండేవాడు. మా అమ్మ ఎలా చెప్పింది అంటే, వాడు మా అమ్మతో చెప్పింది నేను చూడలేదు, మేము కూడా నిద్రపోతున్నాం కాబట్టి. వాడు వచ్చి అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏదో వరసలతో పిలుచుకుంటాం కదా, మా అమ్మ చెప్పింది మాకు ఎప్పుడో, వాడు పొద్దున్నే వచ్చాడు, లేపి నిద్ర లేపాడు, అత్తయ్య మా నాన్న అని ఏడుస్తూ చెప్పాడు.
అవును.
పాపం వేదవ, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, వాడు ఒక్కడే, వాళ్ళ అక్క.
అయ్యో!
అంటే చెప్పుకోవడానికి మా అమ్ముంది, వాడికి ఇది కదా, అలా ఉండేవాళ్ళం.
హ్మ్.
ఆయనేమో పెద్ద బ ఆయన చనిపోయిన ఆయన మమ్మల్ని బాగా వెటకారం చేసేవాడు, ఎరా అని పెద్దవాడితో. ఇంకో విషయం తెలుసా, మా నాన్నగారికి మేము రాత్రి అయిపోతే పక్కేసేసేవాళ్ళం. మంచం ఎత్తుకుండేది, మడత మంచం తెలుసా నీకు?
హ్మ్.
సో మడత మంచం అది ఎత్తుది మా నాన్నదే, మై పొట్టివి వేసుకోండి. ఆ మంచం వేసేసి నాన్న దుప్పటి వేసేసి తలగడ వేసేసి, అదే నాన్న అయ్యప్ప కొండకి వెళ్తే మళ్ళీ మామూలు తలగడ వాడకూడదు, అందుకని గాలి తలగడ అది ఊదేసి, తెలుసా ఇంకా గాలి తలగడ దాన్ని తెలద పాపం.
Air pillow. Air pillow.
ఎయిర్పిల్లో నాన్న ఉఫ్ అని ఊదుకుతాం కదా, ఏం దీనికి ఎలగలే నాన్న,
Air pillow. Only like a balloon, Air pillow.
Put air inside.
It's pillow. It's like balloon pillow.
Like balloon చూడలేదా?
And వాడికి తెలియదు. అది
పాపం పాపం
నువ్వు నువ్వు చూసావు కదా?
అది తెలీదు.
నువ్వు చూసాను, మనమే ఊదుకుంటాం నాన్న, ఉఫ్ ఉఫ్ అని ఊదేవాళ్ళం. ఊదేసి దాన్ని మూత పెట్టేసి నాన్నకి పక్క రెడీ చేసేవాళ్ళం. సో అంటే అయ్యప్ప కొండకి వెళ్ళినప్పుడు ఆ మంచం గుడ్డ కూడా, ఆ గుడ్డ కూడా కొత్త తీసేవాళ్ళం అనమాట.
ఓహ్!
సో అలాగే నాన్నతో మనకి మరి అట్లంటే ఇష్టం కదా, తిట్లు ఎలాగా తింటాం, అట్లు కూడా తింటాం కదా. పిండి, ఇడ్లీ పిండి రాత్రి ఇగో మా అమ్మే నానబెట్టి, మా అమ్మ ఏమిటి అందరమ్మలను నానబెట్టి అమ్మ రుబ్బి పిండి పిండి తెలుసా.
ఇప్పటికీ వాళ్ళమ్మ రుబ్బుతూనే ఉంది మరి.
మా ఇంట్లో ఇంకా మా ఇంట్లో రుబ్బుకుంటాం మేము.
బా సూపర్ సూపర్. బెంగళూరు నగరంలో రుబ్బే తల్లులు
అది దొర మైసూర్ వెళ్ళి తీసుకొచ్చాం అది.
అద్భుతం. ఆహా, what a good news Prabhu. వాళ్ళ రాత్రికి మీరు నెత్తిన పొ- పొట్టలోకి పాలు కాదు, నెత్తి మీద పాలు పోసారు పోనీ.
బియ్యం రవ్వ అన్నం చేస్తాం.
వండర్ఫుల్. అయితే విను, ఈ జోకు విని ఆనందపడు. ఏ, మా అమ్మ అలా రుబ్బి, మరి మా నాన్నగారు శబరిమల వెళ్తే రాత్రి భోజనం చేయరు కదా, టిఫిన్ కదా, టిఫిన్ ఏం పెడద్దు అనుకుంటున్నావు?
దిబ్బ రొట్టి. దిబ్బ రొట్టె.
మనకి చాలా ఇష్టం. ఏ?
బెల్లం ముక్క.
ఆ, అంటే మా నాన్నకి కొబ్బరి చట్నీ చేసేది మా అమ్మ. అసలు స్మెల్ ఎలా వద్దంటావు? మేము వెళ్ళి నాన్న దగ్గర కూర్చునేవాళ్ళం.
పైన మాడింది కొంచెం.
అలా కూర్చుంటే పెట్టకుండా ఉంటారు నాన్న, పెట్టేవారు. మా మా అమ్మ, ఒరేయ్ మీరు కొంచెం కటువుగా ఉంటాయి పదాలు ఇప్పుడు, ఏ? మీరు కూలి తింటారు కదా, తిన్నారు కదా నాన్న, తిన్నవరా ఆయన్ని అనేది. ఆయన ఆవిడ తిడుతూ ఉంటుంది, ఈయన పెడతా ఉంటారు. అలాగా అవన్నీ గ్రేట్ మెమరీస్ కదా. నువ్వు ఎన్ని డబ్బులు ఇస్తే వస్తాయి నాన్న? ఆ, ఎన్ని డబ్బులు ఇస్తే?
అప్పుడు ఏం అప్పుడు పెద్దవాళ్ళు ఎలా మాట్లాడినా, ఎలా పిలిచినా ఒక ప్రేమ అలా కనిపించి
ఆ? ఆ?
హ్మ్.
చూసే చూసే విధానం కూడా వి డిఫరెంట్‌గా ఉండేది.
ఆ? ఆ?
ఇప్పుడు అదెక్కడుంది? ఎవరైనా ఏదైనా అన్నా అందులో కూడా ఏదో ఒకటి మిస్టేక్ వెతకాలి. <chuckles>
అలా దిగజారిపోయారు.
హ్మ్.
మనం ఏం చేసేది?
<chuckles>
అమ్మో, మేము ఇప్పుడు నాన్న తిట్టడం, ఆ, అమ్మ తిట్టడం కాదు నాన్న, మన చుట్టుపక్కల వాళ్ళు, నాన్న స్నేహితులు కూడా, ఎరా ఒరే నువ్వు సత్యనారాయణ గారు అబ్బాయివేనా అంటే భయపడిపోయాం.
హ్మ్. ఆ!
అసలు ఎప్పుడు నువ్వు చిన్నప్పుడు విషయాలు కాదు నాన్న, నేను ఇంట్లోంచి పారిపోయాను. పారిపోయి ఆ, అంటే పారిపోవడం అంటే ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వడానికి పారిపోయాను. కానీ ఇస్కాన్కి జాయిన్ అయ్యే టైంలో మా ఫ్రెండు తో పాటు నేను యాత్రకు వెళ్తున్నానని చెప్పి చేతులు నొప్పి వస్తుంది కదా, అక్కకి ఇచ్చి ఇచ్చి తీసుకున్నాను. నువ్వు తీసుకో, ఏం జస్ట్ పాప చిన్నపిల్ల కదా అది, ఏ జస్ట్ తపస్సు చేసి కూర్చో అక్కడ, ఏం కాదు కూర్చో, ఏం కాదు, దాని పక్కన కూర్చో అక్కడ పక్కన. ఏ ఆ, నాన్నతో ఏం చెప్తున్నాను?
ఆర్ఎస్ఎస్‌లోకి.
ఆ, ఇ- ఇవి అడ్డమా నాన్న? ఏమీ అడ్డం లేవు కదా.
హ్మ్. లే లే లే.
ఆ, సో అయినా స్టిక్ ఉంది లోపల, మనం అనవసరంగా మర్చిపోయాం, రెండు స్టిక్కులు ఉన్నాయి. సో ఆ, నేను ఇంట్లోంచి వెళ్ళిపోయాను. ఏది ఏదో ఒక దాన్ని ఏమంటారు, ఆ, యాత్రకు వెళ్తున్నాను అది అని వెళ్ళిపోయాను. నేను ఇస్కాన్లో జాయిన్ అయిపోయాను. మీరు ఇందాక ఫోటో చూపించారుగా సత్యగోపినాథ్ ప్రభు, ఆ, మీరు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు అన్నారు.
అవునవును. అవును.
అంటే ఇంట్లో బ- డబ్బులు తగలేసాం కదండి, అందుకని అందుకని నేను ఆ, డబ్బులు సంపాదిస్తా అన్నారు. ఎంత సంపాదిస్తారు? ఓ పది లక్షలు సంపాదిస్తా. "ఆ, అలా అయితే రుణం తీరిపోద్దా అన్నారు.
అని అలా బోధ చేస్తే నేను సరే మొత్తానికి ఆ జీన్ ప్యాంట్ వదిలేసి ఆ టీ షర్ట్ వదిలేసి I join in ISKCON కదా. మీరు నమ్మండి, హరిగారని ఒక ఆయన కనపడ్డారు గోవిందరాజ స్వామి గుడిలో.
హ్మ్.
అంతే, ఏంటి ఆయన ఏం శత్రువేం కాదు, మా నాన్నగారికి తెలిసిన ఆయన, మీ వాడిని చూశాను అని చెప్పేస్తారుగా.
హ్మ్. హ్మ్.
అందుకని పొట్ట గుండెకి వెళ్ళిపోయింది, గుండె పొట్టకి వెళ్ళిపోయింది.
హ్మ్.
వెరినవ్వులు నవ్వి ఏదో చెప్పా. అంటే భయం. మా నాన్న కనపడ్డారు, అలాగే పారిపోయాను అంతే. పారిపోయి దేవుడి గదిలో దాక్కున్నాను. ఇస్కాన్ దేవుడు బట్టలు పెడతారు కదా పక్కలో, అందుకుంటే ఏం చేస్తున్నావు అని ఈ సత్యగోపినాథ్ ప్రభు ఏం చేస్తున్నావు అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభు మా నాన్నగారు వచ్చారు ప్రభు, భయం వేస్తుంది అందుకని ఇక్కడ కూర్చున్నాను. మంచిది మంచిది, ఎలా మంచిది, ఇందులో మంచిగా ఉంది అన్నాను. అంటే నువ్వు భయపడుతున్నావు అంటే కృష్ణుని వదిలిపోకూడదని మంచిది కదా, నీ భయం మంచి భయం, కానీ ఇది మంచిది కాదు, వెళ్ళు కూర్చోబెట్టు, మీ నాన్నగారు ప్రసాదం పెట్టు, పెట్టి ఆయనకి ఏమన్నా చెప్పు అన్నారు. అలా నెమ్మదిగా అలా చెప్తున్నాను. అలాగా నాన్నంటే భయం ఉండడం, అమ్మంటే భయం ఉండడం వెరీ గుడ్. కానీ నాన్నకి తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా ఒక మనవ పనవాడు అనే భావంతో ఏమిట్రా అన్నారనుకో భయం వేసేది.
హ్మ్.
ఇప్పుడు నాన్నంటే భయంలే, అమ్మంటే భయంలే. మమ్మీ నువ్వు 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 ఊరుకో, డాడీ నీకేం కాదు, ఇంకా అదేం పెంపకం, అది అది పెంపకమా? అలాగే నాశనం అయిపోతున్నారు. ఇప్పుడు ఇదే బెంగళూరులో ముప్పై ఎనిమిది ఏళ్ళు గట్టిగా ముప్పై ఏళ్ళు ఉండే ఆవిడ మొగుడితో ఏదో గొడవ పడింది, విడిగా ఉంటుంది, ఎవడో తగులుకున్నాడు మరక, దాన్ని ఉంచుకున్నాడు. తర్వాత ఏదో తేడా వచ్చింది, పెళ్లి గురించి ఏదో ప్రస్తావన వచ్చింది, చక్కగా మహాలక్ష్మి అమ్మాయి పేరు ముప్పై ఎనిమిది మొక్కలు చేసి ఫ్రిడ్జ్లో పిడిచాడు.
హ్మ్. మొన్న ఈ మధ్య న్యూస్ న్యూస్‌లో వచ్చింది.
సో కాబట్టి అమ్మ నాన్న భయము ఇవన్నీ ఉన్న ఉన్న వాళ్ళకి సాగు, వాళ్ళ జీవితాలు చివరి వరకు వెళ్ళి నా ఇష్టం నేను సంపాదిస్తున్నా, నువ్వు కాబట్టి ఇంకొకడు అన్న అంటే ఆ తర్వాత ఒకటి తర్వాత ఇంకా చాలా వచ్చేస్తారు, అలా నాశనం అయిపోతాయి. పెళ్లి పుస్తకం సినిమా బాగా తీశారు బాపు గారు, బాపు తోపు, అలకలు ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఖచ్చితంగా మిస్టర్ పెళ్ళం కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అమ్మ మాట వినాలి, నాన్న మాట వినాలి, అమ్మ నాన్న చెప్పిన పనులు చెయ్యాలి. మమ్మీ నేను చదువుకో, చదువుకుని ఏం కాదు, అమ్మ మాట విన్నోడు నువ్వు చదువుకుని ఏం పీకినట్టు? నువ్వు చదివేది దేనికి? అమ్మని ఎలా గౌరవించాలో తెలుసుకోవడానికి, నాన్న ఎలా గౌరవించాలో తెలుసుకోవడానికి. అమ్మ నాన్నకి వాల్యూ ఇవ్వకపోతే నీ చదువు ఎందుకు?
మేము చిన్నప్పుడు చదువుకున్నాం, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు, తెలుసా నీకు తెలుసా?
కానీ
పుట్టనేమి వాడు గిట్టనేమి, చెట్టులోని చెదలు పుట్టవా గిట్టవా.
ఎస్.
విశ్వదాభిరామ
అర్థమైందా? కాబట్టి పేరెంట్స్ని కేర్ చేయని దరిద్రుడు ఏం చదివినా ఆడు దరిద్రుడు, ఆడు ఆడు దరిద్రుడు. ఇదే బెంగళూరులో ఆ అమ్మాయి ఎవరితో ఒకతే అంట, ఎక్కడో విదేశాల్లో ఉంది. సార్ మేడం మీ నాన్నగారు చనిపోయారంటే, అయితే మీరు వీలైతే కాల్చండి, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు చెప్పండి. అది ఇది ఆ మున్సిపాలిటీ వాళ్ళకి పుట్టి ఉండాలి. అదే నాన్న మళ్ళీ వస్తాడా? ఆయన పేరేమిటి? మన సినిమా తనికెళ్ళ భరణి గారు.
తనిఖీలు తప్పదు.
ఆయన వెక్కి వెక్కి ఏడ్చేశాడు.
హ్మ్.
ఏ జీరి సోమవారం అందరూ ఉంటే ఏడ్చేసాడు ఆయన పాపం. ఎందుకంటే వాళ్ళ నాన్నతో ఆయనకి స్ట్రాంగ్ రిలేషన్.
అవును.
ఆయన చెప్తాడు, ఆయనతో చెప్పాను నేను, ఏమంటే మీరు ఇలా అన్నారు కదా అని.
అవును.
వాళ్ళ నాన్న పనికి వెళ్ళడం, చేతులు పుండి అయిపోవడం అవన్నీ చదువుకుపోతే వాళ్ళ నాన్న ఊరుకోలేదు.
<clears throat> <laughs>
ఇన్న నాకు నిన్న కలిశారు మా మన డివోటీ మునిరత్నం, ఏదో టాపిక్ వచ్చింది, మా నాన్న డబ్బులు పెట్టి మాకు ఈత నేర్పించాడు, మనిషిని పెట్టి అన్నాడు. ఏహ మీ నాన్నకి నమస్కారం పెట్టాను. నాన్నంటే అది నాన్న. పిల్లల్ని తీసుకెళ్ళి ఈత రాదు అందులో పడేయాలి, పడేసి రక్షించాలి. బొద్దింక భయమా, బొద్దింకలో వదిలేయాలి
<chuckles>
అని అలా భయపెడితే అలా భయ రేపు పొద్దున్నే ఎవడెవడు భయపెడతాడు, తీసిపోయి లవ్ జిహాద్ అయిపోద్ది. ఇది మనకి సి నారాయణ రెడ్డి గారు చెప్తారు, ఎలా ఉండాలి ఆడపిల్ల? భారతీయ నారి సహనాని ఏ సహనానికి ఏలిక, సమరానికి కాలిక. అంటే ఇప్పుడు మేడ మీదకి వెళ్ళి, అమ్మ ఇందాక నేను రెండు టర్కీ టవల్ ఆరేసాను, మర్చిపోయాను, వానొచ్చేటట్టు తీసుకురమ్మంటే, మమ్మీ నాకు భయం మమ్మీ. ఎందుకు? ఏ నువ్వు మేడ మీదకి ఎక్కడానికి నువ్వు భయపడిపోతే నువ్వు ఇంకా ఎవరెస్ట్లో ఏమి ఎక్కుతావు నీ బొందా? అందుకని ఆడపిల్ల మగపిల్ల కాదు, అన్ని పనులు రావాలి, వంట రావాలి, ఇల్లు తొడవడం రావాలి. మా మరి మా మా చెల్లి చిన్నది, మేము అందరం మేము అందరం అందరం ఇల్లు తుడిచేవాళ్ళం. ఏంటి ఇంటి బయట కలప కూడా అన్నీ, అసలు పొలం పని, ఎరువు జల్లేది,
హ్మ్.
అసలు కందికాయలు కోసేది,
హ్మ్.
వంకాయలు, అసలు నాన్నగారు ఏ ఏదైనా ఏ కొబ్బరికాయలు కొబ్బరికాయలు అన్నీ, అసలు అది ఇది కాదు, అసలు మాకు అది రాదు ఇది రాదు మేము చెయ్యం, ఆ పదాలు లేవు మాకు. కాబట్టి నేను ఈ లాస్ట్ పాయింట్ చెప్పేస్తాను. ఒక ఆయన క్యూ లైన్లో ఉన్నాను టెంపుల్లో, సార్ మా వాడిని టెక్నో స్కూల్ సార్, మొత్తం ఏసీ స్కూల్లో చేర్పించాను సార్, నా జీతం కంటే ఎక్కువ ఫీజు కడుతున్నాను సార్, వాడు మాట వింటలేదు సార్, ఎట్లా సార్ అన్నాడు. Very simple sir, అలా చెప్పలేదు.
school పిచ్చివేలు.
నేను చెప్పంటే వాడు ఎప్పుడైనా మీ ఆవిడికి అంటే వాళ్ళ అమ్మకి ఏమన్నా హెల్ప్ చేస్తాడన్న, వాడు చదువుకుంటున్నాడు కదా సార్, అందుకని వాడితో అంట్లు తోమించండి, వాడితో బట్టలు ఆరేయించండి అని చెప్పారు. ఎందుకండి తొక్కల చదువు, నువ్వు అమ్మకి నాన్నకి ఉపయోగపడిన చదువు, అమ్మ మాట నాన్న మాట విన్న చదువు ఎందుకు? వీడు ప్రతిదానికి మమ్మీ నేను చదువుకోవాలి, అది వంక. నిన్న వీడియో చూశాను, భలే ఉంది. వాళ్ళ అమ్మ అంట్లు తోముతుంది, ఇది అక్కడ టీవీ చూస్తా వచ్చి తినేసింది, ఏదో అల్లం పెట్టి తినేసేసి ఆ ప్లేట్ సింకులో ఎలా వదిలేస్తుంది. అంతే సార్, రైట్ మమ్మీ అనమాట. గిన్నె తీసి ప్యాట్ను కొట్టింది, వెనకాల కుక్క పిల్ల సౌండ్. అంటే నేను లైక్ కొట్టేస్తాంగా లవ్ సింబల్. అలాగా పని చేయవా తినడానికా నీకు మమ్మీ అంటే పని మనిషా నీకు? అందుకని ఖచ్చితంగా పిల్లలు అన్ని పనులు చెయ్యాలి. అంతెందుకు లాస్ట్ పాయింట్, మా నాన్నగారు మా అమ్మ మాకు దువ్వేది, దువ్వి దీన్ని ఏమంటారమ్మా లాస్య, మధ్యలో మీరు తీసుకున్న దాన్ని ఏమంటారా?
పాపిడి.
పాపిడి తెలుసు కదా, పాపికొండలు అంటే అదే.
పాపిడ.
ఈ పాపిడి మాకు ఎక్కడ తీస్తారు మొగలకి, ఇలా కదా
సైడ్.
సరే.
సైడ్ కదా. అలా తీస్తే అప్పట్లో ఎకరాలు అవి లేనప్పుడు, ఇంకో ఆ జుట్టు ఇలా ఉన్నప్పుడు ఇలా తిప్పుకునే కాలంలో ఆ స్కూల్కి స్కూల్ ఏజ్ నూనె రాసి నూనె నూనె రాయాలి, స్కూల్కి వెళ్తే నూనె రాయాలి, అది మేము మెరుస్తూ ఉండాలి జుట్టు, అర్థమైందా? మళ్ళీ నూనె ఇలా అనుకుని ఇలా చూపించుకోవాలి, అదో పిచ్చ వేదాశాలు పిల్లం కదా. మా ఫ్రెండ్ నా బాగా గుర్తు శ్రీనుగాడు, అందరం అదే అలర బ్యాచ్ అనుకో. సో మొత్తానికి మా అమ్మ మాకు నూనె రాసి దూతుంది దూరంగా, అమ్మ పాపిడి బాగా తీయమ్మ. ఇవి మళ్ళీ మా నాన్నగారు వచ్చి అని కాఫీ ఇవ్వాలా వద్దా అని, కాఫీ ఇవ్వాలి కదా, కాఫీ ఇవ్వాలంటే అమ్మ ఖాళీ ఉండాలిగా. పెద్దగా అరవలేదు. మా అమ్మకి మేము ఎక్కడికి వచ్చేవాళ్ళం, ఎక్కడికి వచ్చాం, మరి బుడ్డోళ్ళం కాదు కదా.
హుహు.
ఒకే మాట అన్నారు, ఎలా మనిషి అంత మనుషులు అయ్యారు, ఎవరితాలా ఆవిడ దూకోలేడా అన్నారు అంతే. నేను నమ్మమ్మ ఇంకంతే. మేము మా అమ్మకి ఇంకా ఇంకా ఎన్నో ఎక్సెక్కాలి, మాకు మేమే రాసేసుకోవడం, పౌడర్ రాసేసుకోవడం, ఒట్టెట్టేసుకోవడం, దువ్వేసుకోవడం, వెళ్ళిపోవడం. అలా ఒక్క మాటే, అలా మాట వినాలి. అంతెందుకు, నేను బట్టలు వేసేసుకుని ఎక్కడుంటే బట్టలు బెడ్రూమ్లో ఉంటాయి, బెడ్రూమ్లోనే అలమారు ఉంటుంది, అలమారులో బట్టలు ఉంటాయి, అక్కడే అద్దం ఉంటుంది, అక్కడే పౌడర్ ఉంటుంది. కాబట్టి వెళ్ళి బట్టలు వేసేసుకుని ఆ నిక్కరది హీరోలో వెళ్ళిపోతున్నాను అంతే. మా నాన్నగారు ఎదురు వచ్చారు, మాట్లాడంగా అని చాలా గంభీరంగా, పౌడర్ రాసుకున్నా, బట్టలు వేసుకున్నా అంటే ఊ అని కూడా అనలేము, అని తల ఊపుతాం అంతే.
మరి లైటు ఫ్యాను కట్టాలిగా, కరెంటు బిల్లు ఎవరు కడతారా? మీ బాబు కడతాడా? అంతే, చాలా చాలా లైట్గానే, హెవీ వాయిస్తో కాదు, అంతే. నువ్వు నమ్ము, ఆ లెసను ఇంకెక్కడైనా లైట్లు ఆపేస్తాను నేను. ఇంకా ఆ ఊరు ఈ ఊరు ఎక్కడైనా బయటకు వస్తే లైట్లు ఆపేస్తాను. చివరికి నాకు టైం దొరికింది అనుకో, ఆ రైల్లోంచి వచ్చేప్పుడు వాళ్ళు ఇల్లు వదిలేసి వెళ్తారా, అవి కూడా అరుపుతూ వస్తాను. This all my father teaching. అలా ఒకటి కాదు, పూలు కోయమనేవారు పొద్దున్న.
హ్మ్.
పూలు కోయాలంటే ఏం చేయాలి? స్నానం చేయాలి కదా. ఇప్పుడు నువ్వు నాన్నే ఈ యా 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 అని కొంప మధ్యలో తిరిగితే చాలా మాట్లాడుకుంటూ సొల్లు కాచుకుంటూ ఇంకేం చెప్తావు నీ పిండకుడు? అందుకని I proud of I proud of my parents because they are well educated. అంటే డిగ్రీ చదివారని కాదు, డిగ్నిటీతో డిగ్నిటీతో జీవించారు.
కల్చర్.
మా అమ్మ మా నాన్న ఎప్పుడూ సూర్యుడు వెళ్ళి సూర్యుడు వచ్చిన తర్వాత లేవడం మేము చూడలేదు, టిల్ their last breath. మాకు తెలదు కదా. అమ్మ నాన్న షార్ట్లు వేసుకుని ఇంట్లో ఈ అంటూ తిరిగితే ఇంకేం నేర్చుకుంటారు పిల్లలు? ఖచ్చితంగా ఎవరైనా చెడిపోతే ఎక్కువ పాపం ఎవరిదే? పేరెంట్స్ది. అందుకని బాగా పెంచండి, బాగా ఉంచండి, వచ్చే తరానికి ఈ సంస్కృతిని అందించండి. భారత్ మాతాకి జై. చెప్పండి అందరూ, మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ, నిద్రాదేవి దేవో భవ. <laughs> అది.